రాష్ట్రాన్ని హార్టికల్చర్ కోకో హబ్గా తీర్చిదిద్దేలా ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. స్థానిక చింతలపూడి రోడ్లోని బాలాజీ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో శుక్రవారం రాష్ట్ర స్థాయి కోకో కాంక్లేవ్ సదస్సును మంత్రి జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కోకో ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందన్నారు. కోకో పంటను మరింత విస్తీర్ణంలో పెంచేలా రైతులను ప్రోత్సహించేందుకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన కోకో ఉత్పత్తి, సాగులో తీసుకోవాల్సిన మెళకువలు, మార్కెటింగ్ సౌకర్యాలు తదితర అంశాలపై అధికారులు, ఉద్యానవన శాస్త్రవేత్తలతో కోకో అభ్యుదయ రైతులకు అవగాహన కలిగించడమే రాష్ట్ర స్థాయి కోకో కాంక్లేవ్ ప్రధాన ఉద్దేశమన్నారు. రైతుల ప్రతి సమస్యను ముందుగానే తెలుసుకుని వాటి పరిష్కార దిశగా తమ ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. రాష్ట్ర ఫ్రూట్ ప్రాసెసింగ్ సొసైటీ ప్రిన్సిపల్ కార్యదర్శి చిరంజీవి చౌదరి మాట్లాడుతూ కోకో పంట సాగులో తక్కువ ఖర్చుతో నాణ్యమైన పంట అధిక దిగుబడి రైతుకు లాభసాటిగా ఉండాలన్నది ప్రభుత్వ ఉద్దేశమన్నారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఎకరాలలో కోకో సాగవుతూ పదివేల మెట్రిక్ టన్నుల పంట ఉత్పత్తితో దేశంలోనే ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉందని చెప్పారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో నాణ్యమైన కోకో ఉత్పత్తికి రాష్ట్ర స్థాయి కోకో కాంక్లేవ్ సదస్సులో శాస్త్రవేత్తల సూచనలు రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. గత సంవత్సరం కోకో పంటకు ధర లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కిలోకి యాభై రూపాయలు అందించిందని చెప్పారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి కోకో కాంక్లేవ్ సదస్సు శాస్త్రవేత్తలు అందించే సూచనలతో కోకో రైతులు తక్కువ ఖర్చుతో నాణ్యమైన కోకో అధిక దిగుబడి సాధించాలన్నారు. చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ కోకో ఉత్పత్తిలో దేశంలో చింతలపూడి నియోజకవర్గం ప్రథమ స్థానంలో నిలుస్తుందని చెప్పారు. ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ దేశంలోనే అధిక కోకో ఉత్పత్తి చేస్తున్న ఏలూరు జిల్లాలో కోకో ప్రాసెసింగ్ యూనిట్లు, చాక్లెట్ పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమం ఉద్యానవన శాఖ కమిషనర్ కె శ్రీనివాసులు, ఏలూరు ఉద్యానవన శాఖ అధికారి సాజా నాయక్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అబీబ్ బాషా, ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru market committee chairman Mamillapalli Parthasarathy, Eluru R D O Achyuta Ambarish, horticulture vice chancellor, ఉద్యానవన శాఖ అధికారులు, సిబ్బంది, మాజీ ఎమ్మెల్యే ఘంటా మురళీ రామకృష్ణ, ఉద్యాన శాఖ విభాగానికి చెందిన జాతీయ సంస్థల డైరెక్టర్లు, అధిపతులు, సిపిసిఆర్ఐ, డిసిసిడి, నిఫ్టెమ్ టి, కేఏయు, క్యాంప్కో, ఐఐహెచ్ఆర్, వైఎస్ఆర్హెచ్యు పరిశోధనా సంస్థలు మరియు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రతినిధులు మరియు ప్రముఖ జాతీయ బ్యాంకు ప్రతినిధులు, కోకో ప్రాసెసింగ్ పెట్టుబడిదారులు, కోకో అభ్యుదయ రైతులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కోకో పంటలో అధిక దిగుబడి, తెగుళ్ల నివారణకు తీసుకోవాల్సిన చర్యలు తదితర అంశాలపై ముద్రించిన కరపత్రాలను ఈ సందర్భంగా విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడిని, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్, హార్టికల్చర్ ఉన్నతాధికారులను దుస్సాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వివిధ కంపెనీలు, బ్యాంకర్లు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు.
కూడా ఏం చేయాలో ఆలోచన చేస్తున్నాం. అయితే ఏదో ధర పడిగిపోయిందని గొగ్గోలు పెట్టకుండా ఈ సలహాలు సూచనలు చేసి ఒక ప్రయత్నం చేద్దాం. పోస్ట్ హార్వెస్టింగ్ డ్రైయర్స్ వాడదాం, సైంటిస్టులు చెప్పినవి, మిగతా వాళ్ళకి ధర వస్తుంది, ఎందుకు వస్తుందా, ఆ ఆలోచనలన్నీ చేసిన తర్వాత అప్పటికి మన ధర రాకపోతే అప్పుడు మనం ఏదైనా చేస్తే అర్థం వస్తుంది తప్ప ధర తగ్గిపోయిందని మనలో మనం అనుకుంటే దీని ఫలితాలు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మన స్వర్ణాంధ్ర టార్గెట్ అచీవ్ చేయడానికి కానీ జిఎస్టీలో కానీ కోకో అన్నది మేజర్ రోల్ మన ఏలూరు జిల్లాలో ఉన్నాయి కాబట్టి దానికి అన్ని ప్రయత్నాలు చేసేసి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏం ప్రాబ్లం లేకుండా పోస్ట్ ఫర్మెంటేషన్ టెక్నిక్స్ కూడా నేర్పించి ముందుకు తీసుకెళ్తాము. రెండో కామన్ రిక్వెస్ట్ అందరూ ఇచ్చినది కోకో ప్రైసింగ్ పైన చాలా మంది చాలా రిక్వెస్ట్లు పెట్టారు. సో దానికి కోకో ప్రైసింగ్ జీవో కూడా నేను వచ్చింది. Government of Andhra Pradesh cocoa pricing oil palm లాగా చేయడానికి కోసం ఒక కమిటీ కూడా ఫామ్ చేసి సర్కులర్ జారీ చేసి ఉన్నారు. So the common request for our farmers కూడా మన హానరబుల్ మినిస్టర్ గారు, హానరబుల్ సీఎం గారు, మన డిపార్ట్మెంట్ ఇంకా మీరు అదే అడగడానికి వచ్చిన వాళ్ళందరికీ ఆన్సర్ చెప్పేశాను. అది కూడా సర్కులర్స్ వచ్చినాయి. ఇంకా మనకు ప్రైసింగ్ లో కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా కమిటీ స్టడీ చేస్తున్నారు. కమిటీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ తెలుసుకొని వాళ్ళు తొందరగానే వాళ్ళు కూడా ముందుకు పెట్టేస్తారు. Thank you.
ఏ విధంగా ఇబ్బంది వస్తుంది దాన్ని ముందుగానే మరి రైతులందరికీ కూడా అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ఏదైతే ఇస్తుంది దాన్ని కూడా అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకోవాలని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఏదైతే డ్రైయర్ మిషన్లు సబ్సిడీ మీద కూడా మీకు అందిస్తూ ఎక్కువ డ్రై అవడం వల్ల దానివల్ల రేటు కూడా ఎక్కువ వస్తుందని ఇదివరకు ఏదైతే మరి గౌరవ మంత్రివర్యులు గారు మీ అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారంటే ఒక యాభై రూపాయల రేటు కూడా రైతు సోదరులందరికీ కూడా కోకో మీద ఇప్పించడం జరిగింది. మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా అవగాహన మీరు అందరూ కల్పించుకోవాలి. కోకో అంటే ఏలూరు జిల్లా, ఏలూరు జిల్లా అంటే కోకో అనేటట్టుగా రైతు సోదరులందరూ కూడా మరి ఆ విధంగా క్వాలిటీ ఆఫ్ కోకోని ఇక్కడ నుంచి తయారు చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి దగ్గర ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Unguturu శాసనసభ్యులు ధర్మరాజు గారికి మరియు చింతలపూడి శాసనసభ్యులు రోషన్ గారికి, మురళి గారికి, ముఖ్యంగా మరి ఈ హార్టికల్చర్లో ఎప్పటి నుంచో పూర్తి అనుభవం ఉన్నటువంటి మన సలహాదారు చిరంజీవి చౌదరి గారికి, కమిషనర్ శ్రీనివాస్ గారికి, మరి ముఖ్యంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ప్రభుత్వ ఉన్నతాధికారులందరికీ, పాత్రికేయులకు, ముఖ్యంగా మా జిల్లాకు సంబంధించి వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి రైతులకి, రైతు ప్రతినిధులకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే ట్రేసబిలిటీ కూడా ఉండట్లేదు. దాంతోపాటు మనకి ప్రైసెస్ కూడా చాలా లోగా ఉంటున్నాయి.
మరి టేస్ట్ కూడా కన్సిస్టెంట్ ఉండట్లేదు. ఇది ప్రజెంట్ కోకోవా ఇండియా మార్కెట్స్ కానీ దీన్ని బల్క్ అంటారు. సెకండ్ లో డిఫెక్ట్ అంటే గానా లాంటి కంట్రీస్ చూస్తే గానా లాంటి కంట్రీస్లో మరి టేస్ట్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, డిఫెక్ట్స్ తక్కువ ఉంటుంది. కానీ మన ఇండియాలో డిఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి ఈ బల్క్ మార్కెట్లో.
అందరికీ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ రూపంలో సూక్ష్మ పరిశ్రమలను ఏర్పాటు చేసేటట్టు కూడా ఈ ప్రభుత్వం అందరికీ కూడా చేయూతనిస్తుంది. దానికి అనుగుణంగా మన అందరం కూడా ఈరోజు ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి అందరూ ఇక్కడికి విచ్చేసి కోకో రైతుల యొక్క అభివృద్ధి కొరకు అనేక మెషినరీస్ని, ఫ్యాక్టరీస్ని కూడా పెట్టుకునేటట్టు మన దగ్గరికి వచ్చి పూర్తి మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూల నుంచి, దేశాల నుంచి కూడా నలుమూల నుంచి వచ్చి వాళ్ళందరూ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. వాటిలన్నింటినీ కూడా.
ఇప్పుడు చాక్లెట్ విషయానికి వచ్చినా ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కొన్ని చాక్లెట్ యూనిట్స్ కూడా మనం సపోర్ట్ చేసాం. మీరు ఇప్పుడు ఎగ్జిబిషన్ లో చూశారు, కొన్ని చిన్న చిన్న యూనిట్స్ వస్తున్నాయి, కొన్ని యూనిట్స్ ఇప్పుడు పెద్ద స్థాయికి కూడా పోతున్నాయి, ఆ విధంగా వస్తున్నాయి. సో ఇండస్ట్రియలిస్ట్ కి కూడా కాంపిటేటివ్ గా మార్కెట్ లో ఉండాలి, అదే విధంగా రైతాంగం కూడా మీకు ఇన్కమ్ రావాలి.